హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం మూలగుంటపాడు 2 సచివాలయంలో ఉన్నాము. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఆధార్ కార్డు ఇది మన రేషన్ కార్డు అప్డేట్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాంట్లో కొత్తగా పేర్లు ఎక్కించుకోవడం కానీ, తొలగించడం కానీ, లేకపోతే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా, వీటికి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా వీటికి సంబంధించి చేసుకోమని చెప్పని ప్రభుత్వం కొత్తగా జీవో అనేది ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి ఏది రేషన్ కార్డు మనం పెట్టుకోవాలన్నా కూడా మనకు ఆధార్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మరి దానిలో భాగంగా ఈరోజు మన సింగరాయకొండ మండలంలో గతంలో ఒక ఆధార్ సెంటరే ఉండేది, అది మూలగుంటపాడు సోమనాథపల్లిలో ఉండేవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మన సింగరాయకొండ మండలంలో 4 ఆధార్ సెంటర్లు అయినాయి. మూలగుంటపాడు, తర్వాత పాకల, సోమరాజుపల్లి, పాత సింగరాయకొండ. ఇవి కాకుండా కొత్తగా మన మూలగుంటపాడు 2 సచివాలయంలో కొత్తగా ITDL Nellore వారు కొత్తగా ఆధార్ సెంటర్ ఒకటి ఒక 10 రోజులు మన సింగరాయకొండ 2 మూలగుంటపాడు 2 సచివాలయంలో ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఇక్కడ మన చింపారావు గారని ఇక్కడ ఆపరేటర్ ఉన్నారు. మరి ఆయన అడిగి ఇక్కడ ఈ ఆధార్ సెంటర్లో ఏమేమి సేవలు ఉన్నాయి అనేటువంటిది ఆయన అడిగి ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం.
చెప్పండి సార్. ఇక్కడ మనకు వచ్చేసేపాటికి నేమ్ చేంజెస్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, అప్డేట్లు కానీ, ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసేపాటికి ఎస్టీల వరకు. అదర్వైజ్ ఎస్టీలు ఎవరైనా లేకపోతే అదర్వైజ్ ఎవరికైనా చేయొచ్చు. ఎస్టీ
ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి ఎస్టీలోకి ఇక్కడ ఆధార్ తీయమని ఇచ్చింది.
ఎస్టీ
ఒకవేళ ఎస్సీలు రాని పక్షంలో, ఎస్టీలు రాని పక్షంలో వేరే ఎవరు వచ్చినా కూడా చేయొచ్చు.
ఎస్టీ లేకపోతే అదర్స్ వేరే వాళ్ళకైనా ఎవరికైనా చేయొచ్చు, ఎవరికైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏమేమి కొత్తగా ఆధార్స్ ఏమేమి వచ్చాయి?
న్యూ ఆధార్ కార్డులు కానీ, నేమ్ చేంజెస్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, ఆధార్ సంబంధించి ప్రతి ఒక్కటి.
అంటే ఇప్పుడు న్యూ ఆధార్ కార్డు ఏ వయసు నుంచి ఏ వయసు వాళ్ళకి తీస్తారు?
0 to 5.
0 to 5 తర్వాత
అప్డేట్ లెక్కలు కూడా మొత్తం
అప్డేట్ కాదు, న్యూ ఆధార్ కార్డు 5 తర్వాత లేనటువంటి వాళ్ళకి ఎవరైనా తీయడానికి అవకాశం 18 బిలో.
తీసుకోవచ్చు. 18 బిలో.
దానికి ప్రూఫ్స్ ఏమేమి కావాలి?
వచ్చేసి date of birth certificate compulsory proof ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక 3 or 5 days తర్వాత ఓన్లీ ఎస్టీల వరకు 18+ డొమిసైల్ సర్టిఫికేట్ అని ఇస్తారు మనకు. దాన్ని బట్టేసి ఏంటంటే ఎస్టీల వరకు మనం చేసుకోవచ్చు. అది కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. అది
అంటే మనకి ఇప్పుడు ఈ సెంటర్లో ఆధార్ అప్డేట్ చేసుకున్నా కానీ లేకపోతే ఏదైనా చేంజెస్ తీసుకున్నా మినిమం ఎన్ని రోజుల్లో మనకు అప్డేట్స్ అవుతున్నాయి?
ఓకే, అప్డేట్ అయితే 1 వీక్ పడుతుంది. దాన్ని బట్టేసి ఫోన్కి మెసేజ్ వస్తుంది, దాన్ని బట్టి మనం సరి చేసుకోవచ్చు.
మనం దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు.
అది ఇప్పుడు ఓన్లీ ఏంటంటే ఎస్టీ వరకు ఏంటంటే ఓన్లీ చలానా వరకు ఫీజు వరకు మనం తీసుకుంటాం.
అంటే ఎంత తీసుకుంటున్నారు?
చలానా ఫీజు లెక్కలు వచ్చేసి 50 రూపాయలు ఉంటే 50 రూపాయల లెక్కలో తీసుకుంటాం చలానా ఫీజు వరకు అప్డేట్కి.
దేనికి 50 రూపాయలు? అదే అప్డేట్ కాలేకపోతే ఇంకా ఫర్దర్ ఇంకేమైనా ఎక్కువ అమౌంట్ అనేటువంటిది ఏమన్నా?
అది ఎక్కువ అమౌంట్ ఏమన్నది
ఏది చేసుకున్నా కూడా, ఏ సేవ చేసినా మనం
ఓన్లీ ఎస్టీల వరకు దాని వరకు తీసుకుంటాం. ప్లస్ ఏంటంటే కార్డు లెక్కలో మాకు కావాలి, బయట మేమే తీసుకోము, బయట ఎక్కడ తీసుకుంటాం సార్ అంటే కార్డు సంబంధించి 100 తీసుకుంటాం.
కార్డుకి 100 తీసుకుంటారు.
కార్డుకు వచ్చినప్పుడు, అప్పుడు వచ్చినప్పుడు
కార్డు కావాలనుకున్నప్పుడు 100 రూపీస్ తీసుకుంటారు. మరి ఇప్పుడు మనకి ఈరోజు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పెట్టి?
మొన్న మండే నుంచి 26వ తారీఖు నుంచి.
26వ తేదీ నుంచి ఇక్కడ ఆధార్ సెంటర్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ ఎన్ని రోజులు ఉంటుంది మనకి?
ఒక 10 days 15 days ఇక్కడే ఉంటాం.
10-15 days.
Next వచ్చేసి మన ఎంఆర్ ఆఫీసులో అదే ఎంపీడీ ఆఫీస్లో ఉంటాం.
అంటే ఎవరన్నా ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కువగా జనాలు వచ్చి మన ఆధార్ సెంటర్లో తీయించుకుంటే ఉన్నటువంటి ఇక్కడే కంటిన్యూషన్ చేస్తారు కొన్ని రోజులు.
ఉంటే ఇక్కడే పర్మనెంట్. ఓకే, ఒక 2 డేస్లో ఫ్లెక్స్లు కానీ మొత్తం లెక్కలు అరేంజ్ చేస్తాం ఇక్కడ.
ఓకే అండి, thank you అండి.
Okay, thank you sir.
ఈరోజు మన MDO గారు వాళ్ళందరూ కూడా ఈ ఆధార్ సెంటర్ ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నటువంటి ప్రజలకి సేవని, ఆధార్ సేవని ఇంకా అందుబాటులో తీసుకురావడం కోసం చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ ఆధార్ సెంటర్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, అలాగే ఎస్టీలకు సంబంధించిన ఆధార్ సెంటర్ ఇది. ఆ ఎస్టీల్లో ఎక్కువ పర్సెంట్ చాలా ఆధార్లో తప్పులు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు తెలుసుకొని వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి ఆధార్ సెంటర్ కాబట్టి మన శానంపూడిలో ఉన్నటువంటి, శానంపూడి దగ్గరలో ఉన్నటువంటి మన ఎస్టీ కాలనీ కానీ, అలాగే గౌడగొట్టపాలెంలో ఉన్న ఎస్టీ కాలనీ కానీ, లేకపోతే మన మల్లికార్జున నగర్లో ఎస్టీ కాలనీ కానీ, పాత సింగరాయకొండ ఎస్టీ కాలనీ కానీ, ఏదైనా ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆధార్ సెంటర్ను ఉపయోగించుకోవాల్సిందిగా CCTV ప్రకాశం ద్వారా తెలియజేస్తున్నాము. Thank you. దీనికి ఈ ఆధార్ సెంటర్కి సంబంధించి ముఖ్యంగా నెల్లూరు ITDA శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఈ ఆధార్ సెంటరు మన MPDO గారి చొరవతో ఈ ఆధార్ సెంటర్ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ మండలంలో ఎక్కడ ఎస్టీలు ఉన్నా కూడా మిగతా సెంటర్స్కి వెళ్ళి ఇబ్బంది పడకుండా వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన ఆధార్ సెంటర్కి వచ్చి వాళ్ళ సేవలు ఇక్కడ వినియోగించుకొని వాళ్ళు ఆధార్ అనేటువంటిది ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మిగతా వాళ్ళు కూడా ఏ క్యాస్ట్ అయినా సరే మిగతా వాళ్ళు కూడా మిగతా సెంటర్స్కి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఇక్కడ ఖాళీగా ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్టీలకు ఇస్తారు. నెక్స్ట్ వాళ్ళు లేనప్పుడు తప్పనిసరిగా మీ ఆధార్నే అప్డేట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ ఆధార్ సెంటర్ వినియోగించుకోవాలని CCTV ప్రకాశం ద్వారా తెలియజేస్తున్నాం. మేడం గారికి, MPDO గారికి, అలాగే ITDL గారికి, ITDA సంస్థ వారికి కూడా CCTV ప్రకాశం ద్వారా మా సింగరాయకొండ మండల ప్రజల తరపున thank you తెలియజేస్తున్నాం.
పేరును వింటే కీర్తిని కంటే కడలి తరచు తప్పట్టే. ఇలా అంచులు దాటి ఎదిగే వేళల తరను తాకుతా.